Hi, this is Anusha. Welcome back to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈరోజు మనము శనగపిండితోటి హల్వా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ దానికోసము ఒక కప్పు బేసన్ తీసుకొని దాన్ని చక్కగా జల్లెడ పట్టేసుకుందాము. దాన్ని మనం ఎప్పుడు సూజీతోనే చేసుకుంటుంటాం కదా హల్వా. ఎప్పుడైనా మీకు డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు ఇలా శనగపిండితోటి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంది టేస్ట్. ఇలా మొత్తము మనం అంతా జల్లెడ పట్టేసుకున్న తర్వాత దాంట్లోకి వన్ కప్పు తోటి శనగపిండి తీసుకున్నాం కదా, దానికి హాఫ్ కప్పు గీ కానీ నెయ్యి కానీ మనము ఆయిల్ కానీ తీసుకుందాము. నేనైతే గీ తీసేసుకున్నాను. నెయ్యి నెయ్యి హెల్త్కి మంచిది కదా కంపేర్ టు ఆయిల్. దాన్ని చక్కగా లమ్స్ ఏం లేకుండా శనగపిండి ఆయిల్ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మనము మిక్స్ చేసేసుకోవాలి. మనకు అసలు లమ్స్ ఏం ఉండకూడదు. గ్యాస్ మీద పెట్టకుండా మనం విడిగానే శనగపిండి ఆయిల్ ఆర్ గీ ఇది మొత్తం మిక్స్ అయిపోయేటట్టు మొత్తం చక్కగా మనము మిక్స్ చేసుకుందాము వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా మొత్తము లమ్స్ ఏం లేకుండా చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత మనము గ్యాస్ మీద పెట్టేసేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా మిక్స్ చేసుకుందాము. ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకి అది జస్ట్ జస్ట్ బబుల్స్గా కనిపిస్తుంది, కుక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అలా బబుల్స్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనము మిక్స్ చేస్తూ ఉండాలి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి మనము మిక్స్ చేసుకుందాము. ఇలా కొంచెం గట్టిగా అవుతుంది. ఇలానే లో ఫ్లేమ్లో మనము ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనకి అదంతా దాంట్లో నుంచి బబుల్స్ వచ్చి లిక్విడ్గా కొంచెం వాటరీగా చేంజ్ అవుతుంది. అప్పటి వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారా, ఇక్కడ లైట్గా మనకి వాటర్ బయట అదే మనం వేసిన ఆయిల్ బయటకు వస్తూ మిక్స్ అవుతుంది. ఇలా వచ్చేస్తున్నప్పుడు కలర్ చేంజ్ అవుతుంది కదా. ఎక్కువసేపు ఉంచామంటే మనకి మాడిపోయినట్టు డార్క్గా అయిపోతుంది. సో ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము దానిని ఇలా వచ్చాక ఎక్కువసేపు ఉంచామంటే మనకి మాడిపోయినట్టు అయిపోతుంది శనగపిండి. అందుకోసం మనము వెంటనే దాంట్లోకి కొంచెము షుగరు, ఫస్ట్ మనము ఒక one cup one cup sugar తీసేసుకొని మనం ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, బాగా కొంచెం లిక్విడ్గా అయిపోయింది. వన్ కప్పు శనగపిండికి మెజర్మెంట్ వన్ కప్పు షుగర్ అయితే సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఎక్కువసేపు అలాగే ఫ్రై చేసామంటే నల్లగా అయిపోతుంది. సో ఇలా షుగర్ అంతా దాంట్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి చక్కగా. మనము ఇలా కొంచెము ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయాక నేను స్టీల్‌ది నాన్ స్టిక్ స్టెయిన్‌లెస్ స్టీల్ ప్యాన్‌లో పెట్టేసరికి నాకు కొంచెము స్టిక్ అవుతుంది. అందుకోసం అలా చేస్తున్నాను. నాన్ స్టిక్‌లో అయితే కొంచెం బాగుంటుంది. బట్ నాన్ స్టిక్ అంత హెల్దీ కాదు కదా ప్యాన్స్ మనకి. ఇంకా ఇలా ఈ స్టేజ్‌లో ఉన్నప్పుడు కొంచెము షుగర్ వేసిన తర్వాత మనము ఒక కప్పు మిల్క్ వేసుకుందాము. One cup or half cup మనము సరిపడా దాంట్లో మిల్క్ వేసేసుకొని చక్కగా స్మాష్ చేసేసుకుందాము. అలా చక్కగా స్మాష్ చేసేసుకున్న తర్వాత అంతా దాంట్లోకి మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి అలా కొంచెం ఇలాచీ పౌడరు అండ్ నట్స్ కావాలంటే వేసుకోవచ్చు. నేనేం వేసుకోలేదు, ప్లెయిన్గా ఇలా వదిలేసాను. అంతే, ఒక టూ మినిట్స్ తర్వాత మనం వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకోకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
రోజులైనా సరే.